ఈ వార్త ఆశ్చర్యం కలిగించవచ్చు, లేకపోతే కలిగించకపోవచ్చు, లేదా ఇది సాధారణ విషయమో అనుకోవచ్చు. కానీ ఈ పాశ్చాత్య దేశాల్లో, ముఖ్యంగా యునైటెడ్ స్టేట్లో ఉన్నటువంటి ఈ క్యాథలిక్ చర్చ్ అనేది దాదాపు ఇందులో పనిచేసినటువంటి గురువులందరూ కూడా అక్కడికి వచ్చినటువంటి ఈ విశ్వాసాన్ని, అంటే ఎవరైతే యేసు ప్రభుని నమ్మారో, ఎవరైతే ఈ యొక్క విశ్వాసులు వస్తారో అందులో అందమైనటువంటి అమ్మాయిల్ని ఎంపిక చేసుకుని వీళ్ళందరూ కూడా దాదాపు 500 మంది మహిళలపై లైంగిక దాడులు చేశారు. ఇప్పటి నుంచి కాదు, 1960 నుంచి కూడా వీళ్ళు ఇలా లైంగిక దాడులు చేస్తూనే వచ్చారు. చివరికి వీళ్ళందరూ కలిసి 2020లో వీళ్ళైతే మత గురువులపై కేసు పెట్టడం జరిగింది. ఈ మత గురువులపై కేసు పెడితే వీళ్ళందరూ పై కోర్టుకి వెళ్లకుండా ఈ యొక్క క్యాథలిక్ చర్చ్ ఏం చేసిందంటే 18 కోట్ల డాలర్లు వీళ్ళకైతే నష్టపరిహారంగా ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తుంది. కానీ 500 మంది 18 కోట్ల డాలర్లని అంగీకరించడం లేదు. ఇది బాధితులకి చెంప చెల్లుమనిపించేలా చేయడమే తప్ప ఇది దేనికి పనికిరానటువంటి నష్టపరిహారం అంటూ మళ్ళీ వాళ్ళు పై కోర్టుకు వెళ్లే ఆలోచనలో ఉన్నట్లయితే తెలుస్తుంది. మొత్తం దీని గురించి చూద్దాం. క్యాథలిక్ మత గురువు చేతిలో లైంగిక దురాగతాలకు గురైన బాధితులకు దాదాపు 18 కోట్ల డాలర్లు పరిహారంగా చెల్లించేందుకు arch diocese of New Orleans అంగీకరించింది. క్యాథలిక్ చర్చి వ్యవస్థ కుదుర్చుకున్న ఇలాంటి వరుస పరిహార చెల్లింపు ఒప్పందాల్లో ఇది తాజా పరిణామం. ఈ మొత్తాన్ని ఆర్చ్ డయాసిస్తో పాటు చర్చి సముదాయాలు తదితరులు సమకూరుస్తారని పరిహార చెల్లింపు ఒప్పందం కుదరడానికి కారణమైన ఒక కమిటీ తన ప్రకటనలో పేర్కొంది. అయితే లైంగిక దాడుల బాధితుల్లో అనేకులు ఈ పరిహారాన్ని అంగీకరించడం లేదని వారి న్యాయవాదులు చెబుతున్నారు. బాధితుల్లో అత్యధికులు ఈ పరిహారాన్ని అంగీకరించబోరని తెలిసే ఈ ఒప్పందాన్ని రహస్యంగా కుదుర్చుకున్నారు అని న్యాయవాదులు సోరెన్ గిస్లెసన్, జానీ డెనీనీలు ఒక వార్తా సంస్థకు తెలియజేశారు. ఈ పరిహార ఒప్పందం అవమానకరమని, ఇది బాధితుల మొహాలపై చాచి కొట్టినట్లుగా ఉందని ఆరోన్ హెబర్ట్ అన్నారు. 1960 దశకంలో 8వ తరగతి చదువుతున్న బాలునిగా ఒక మత గురువు చేతిలో లైంగిక అత్యాచారానికి గురయ్యానని హెబర్ట్ అంటున్నారు. బాధితులు పైకోర్టుకు వెళ్లకుండా నివారించేందుకే arch diocese of New Orleans archbishop ఎమండ్లు ఈ పరిహారం ఇవ్వజూపుతున్నారని ఆయన పేర్కొన్నారు. మత గురువుల చేతిలో లైంగిక దాడులకు గురయ్యామని ఆరోపిస్తూ 500 మందికి పైగా 2020లో కోర్టులో కేసు దాఖలు చేశారు. ఈ కేసు పరిష్కారంలో భాగంగా కుదిరిన పరిహార చెల్లింపు ఒప్పందం అమలు కావాలంటే బాధితుల అంగీకారం తప్పనిసరి, లేదంటే అది పై కోర్టుకు వెళ్తూ ఉంటుంది. అంటే ఇందులో అమ్మాయిలే కాదు, అబ్బాయిలు కూడా ఉన్నారు. 8 ఏళ్లప్పుడు తనపై లైంగిక దాడి జరిగిందని చెప్తుంది కదా హెబార్ట్. ఇప్పుడు ఇంచుమించు ఆయనకైతే 70 సంవత్సరాలు 60 సంవత్సరాలు ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడైతే వీళ్ళపై కేసులు వేయడం జరిగింది. అంటే ఎంత దారుణమో మీరే చూడండి. ఇంతకుముందు కూడా ఆఫ్రికా దేశమైనటువంటి ఒక దేశంలో 300 మందిని ఈ విశ్వాసులు చంపేసి, పిల్లలతో సహా చంపేసి అదే చర్చి కింద పాతి పెట్టేసేది ఒక ఆవిడ. ఆవిడేమొచ్చేసి చర్చి పాస్టర్ అమ్మ అనమాట. అలాంటి ఆవిడ ఇంత దారుణం చేసింది. అంటే చర్చిలో ఎన్ని అన్యాయాలు జరుగుతున్నాయో మీరే చూడండి. ఇప్పుడు అమెరికాలో ఇది ఒక సంచలనం కదా, కానీ దీన్ని ఇప్పుడు తొక్కి పెట్టేస్తారు.